తెలుగు ప్రేక్షకులందరికీ అందరికీ నమస్కారం ఎల్లరుగు నమస్కారం లవ్ యు లవ్ ఓకే అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చిన అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ కీపింగ్ దిస్ హోల్ ఈవెంట్ సో అ లైఫ్ చాలా చాలా బాగుంది ఎనర్జీ అండ్ ఫర్ ఆల్ ది డైరెక్టర్స్ హు హెవ్ కమ్ టు విషెస్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గ్రేసింగ్ దిస్ ఈవెంట్ మీన్స్ అ లాట్ అండ్ భర్త మాషల్కు విజ్ఞప్తి అంటే ఇది ఇంతవరకు ట్రైలర్ సాంగ్స్ లా సాంగ్ లాంచ్ అన్ని ఈవెంట్స్లో మాట్లాడేము కానీ ఇవాళ కొంచెం టైం తీసుకుంటాను అందరి గురించి మాట్లాడాలి ఫైనల్ ఈవెంట్ ఇది ఇట్స్ బిన్ ఎయిట్ మంత్స్ ఆఫ్ జర్నీ సెవెన్ టు ఎయిట్ మంత్స్ ఆఫ్ జర్నీ సినిమా షూట్ స్టార్ట్ చేసి ప్రమోషన్స్ కూడా సైమల్టేనియస్లీ జరిగి రీసెంట్లీ కంప్లీటెడ్ ద షూట్ అండ్ ఆల్రెడీ రిలీజ్గా వచ్చేసింది అంటే వెన్ ఐ డోంట్ నో వాట్ ఏజ్ ఐ వాజ్ ఇన్ వెన్ విక్రమార్కుడు రిలీజ్ రిలీజ్డ్ అప్పుడు ఒకే నేను కర్ణాటక నుంచి వచ్చాను కాబట్టి ఒకే రాజమౌళి గారు సినిమా రిలీజ్ అయింది అక్కడ రవితేజ గారు రెండు క్యారెక్టర్స్లో యూనో ఇరుగీశారు ఇట్ ఇస్ ఇట్ ఇస్ అమేజింగ్ అన్నారు సో నేను వెళ్ళి సినిమా చూశాను అండ్ ఐ వాజ్ సో అమేజ్డ్ విత్ టూ క్యారెక్టర్స్ ఈ ప్లేడ్ విక్రమ్ రాథోడ్ అండ్ అత్తలీ సత్యరాజు ఎస్ జింత చిత్త చిత్తా అండ్ నేను అప్పుడు ఎప్పుడు అనుకోలేదు ఇలాంటి ఒక సూపర్ స్టార్తో నేను వర్క్ చేయాల్సిన ఒక అవకాశం దొరుకుతుందని అండ్ ఫ్రమ్ దెన్ ఆన్ హావ్ బిన్ ఫాలోయింగ్ ఆల్ వర్క్ సో ఫైనలీ టు డూ అ ఫిలిం విత్ రవి సార్ ఇట్స్ బిన్ వండర్ఫుల్ జర్నీ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ది ఆపర్చునిటీ అండ్ స్పెయిన్లో షూట్ చేసేటప్పుడు కూడా వెన్ ఐ వాస్ థింకింగ్ హీస్ గాట్ సచ్ అ నైస్ ఎనర్జీ డాన్స్కి అండ్ ద వైబ్ ఇట్ సెల్ఫ్ ఇస్ సో గుడ్ ఓకే ఇది అవుతుందా అనేది ఐ కెప్ట్ థింకింగ్ సో ఐ ఫెల్ట్ సో గుడ్ వర్కింగ్ విత్ హిమ్ అంటే వి అంటే ఈ సినిమా జర్నీలో ఐ కుడ్ లర్న్ సార్ ఎలా వచ్చారు ఒక బ్యాక్గ్రౌండ్ లేకుండా బీయింగ్ అన్ అసిస్టెంట్ డైరెక్టర్ టు వేర్ హీఈస్ టుడే ఇట్ ఈస్ సో ఇన్స్పైరింగ్ టు ఆల్ ఆఫ్ అస్ టు న్యూ కమర్స్ లైక్ అస్ సో థ్యాంక్ యూ ఫర్ ఇన్స్పైరింగ్ అస్ అండ్ ఫర్ ద హ్యూమన్ బీయింగ్ యు ఆర్ ఫర్ ద డిసిప్లిన్ అండ్ ద ప్రయారిటీ టు పుట్ యూర్ సెల్ఫ్ అస్ అన్ యాక్టర్ ఫస్ట్ అది అవన్నీ నేర్చుకున్నాను సో థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ దిస్ ఆపర్చునిటీ అండ్ ద టైమ్ వీ స్పెండ్ టుగెదర్ ఐ విల్ రియలీ చెరిష్ దాట్ అండ్ కిషోర్ తిరుమల గారు అంటే ఇలాంటి ఒక మానస శెట్టి అనే క్యారెక్టర్ ఇంత లెంత్ ఉన్న క్యారెక్టర్ ఇంత స్పేస్ ఉన్న క్యారెక్టర్ని నాకు ఇచ్చిందికి థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇట్ వాస్ లవ్లీ వర్కింగ్ విత్ యూ అంటే చాలా నేర్చుకున్నాను ఈ క్యారెక్టర్కి ఎలా బిల్డ్ చేయాలి హౌ టు పుట్ అక్రాస్ దిస్ క్యారెక్టర్ అనేది ఐ రియలీ లర్న్ టు లాట్ ఫ్రమ్ యూ సో థ్యాంక్స్ ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ అండ్ ఐ విల్ డెఫినెట్లీ చెరిష్ ద మె మోమెంట్స్ వీ స్పెండ్ టుగెదర్ ఇన్ ది సెట్ అండ్ దేవర్ మెనీ యాక్టర్స్ హుమ్ వీ వాల్ వర్క్ విత్ వెన కిషోర్ సత్య అండ్ సునీల్ గారు అండ్ తారాక్ గెటప్ సీను సార్ మురళీధర్ సార్ రోహన్ సోనియా ఐ థింక్ వి హ్యాడ్ సచ్ నైస్ టైం ఇన్ ద సెట్ ఇలాంటి ఒక పెద్ద కాస్ట్ ఉన్న సినిమాని సంక్రాంతికి రిలీజ్ చేయబోతున్నాము సో వెరీ వెరీ ఎక్సైటెడ్ ఆ ఫన్ డెఫినెట్లీ థియేటర్స్లో కనిపిస్తుందని ఐఎమ్ లుకింగ్ ఫార్వర్డ్ నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం సో ఈ సినిమాలో మూడు సాంగ్స్ చేశాం కదా ఆల్రెడీ త్రీ సాంగ్స్ నాకు ఈ సినిమాలో ఉంది అండ్ రెండు సాంగ్స్ ఆల్రెడీ శేఖర్ మాస్టర్ కొరియోగ్రాఫ్ చేశారు ఇట్ హాజ్ ఆల్వేస్ బిన్ డ్రీమ్ టు వర్క్ విత్ మాస్టర్ లైక్ శేఖర్ మాస్టర్ అండ్ ఐ గాట్ అన్ ఆపర్చునిటీ ఈ సినిమాతో రెండు సాంగ్స్ అండ్ భాను మాస్టర్ సాంగ్ కొరియోగ్రాఫ్ట్ అన్ అదర్ సాంగ్ ఆ సాంగ్ డెఫినెట్లీ థియేటర్లో ఈజ్ అ బ్లాస్ట్ అది సర్ప్రైజ్ హింట్ ఏదంటే అది లాస్ట్ సాంగ్ మన సినిమాలో సో దట్ సాంగ్ ఈజ్ ఈస్ గోను బి అ బ్లాస్ట్ ఇన్ థియేటర్స్ ఫర్ షోర్ అండ్ ప్రసాద్ సార్ సినిమాటోగ్రాఫర్ చాలా అందంగా చూపించారు అందరినీ స్క్రీన్ మీద అండ్ నాకు క్లోజెస్ చాలా ఏంటది కేర్ తీసుకుని క్లోజెస్ పెట్టారు సో థ్యాంక్స్ ఫర్ దట్ సార్ అందరూ థ్యాంక్ యూ సో మచ్ టు ద ఎంటైర్ టీమ్ ఆఫ్ భర్త మహాశిల్కు విజ్ఞప్తి ఐఎమ్ ఆల్వేస్ గ్రేట్ఫుల్ ఫర్ ది ఆపర్చునిటీ మాన్సా శెట్టి అనే క్యారెక్టర్ ప్లే చేసి ఐ ఐ రియలీ ఫెల్ట్ వెరీ గుడ్ అండ్ వెరీ కాన్ఫిడెంట్ అబౌట్ ద ఫిల్మ్ అండ్ ద రోల్ మీ అందరు లవ్ అండ్ విషెస్ కావాలి థర్టీన్త్ ఆఫ్ జనవరి సినిమా రిలీజ్ అవుతుంది యూ ఆల్ Need to come watch the film in theaters. And uh, yeah, Dimple, I forgot. Uh, it was lovely working with her. And they, uh, dance, and so uh, Ravi sir and Dimple are such fantastic dancers. Their energy is unmatchable. So, <laughs> so do you. So, I mean, you guys had already done uh, dancing number, but for me, for the first time, but it was lovely dancing with her. Um, and now, the song, she see చాలా బాగుంది అండ్ మీ ఇద్దరు ఎనర్జీ చాలా బాగుంది అని చెప్తున్నారు సో థ్యాంక్స్ ఫర్ ద లవ్ అండ్ సపోర్ట్ ఫర్ వామర్ సాంగ్ ఆల్సో లుకింగ్ ఫార్వర్డ్ టు సీ యూ ఆల్ ఇన్ థియేటర్స్ థ్యాంక్ యూ